గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 16వ అధ్యాయము 15వ శ్లోకం. ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్య ఇత్యజ్ఞాన విమోహితాః. నేనే గొప్ప ధనవంతుడను, మిక్కిలి పరివారము కలవాడను, నాతో సమానుడు మరి ఒకడు లేడు. నేను యజ్ఞములను చేయగలను, దానములను ఇవ్వగలను, యథేచ్ఛగా వినోదింపగలను. ఇలా అనుకుంటూ అనేక విధములుగా అజ్ఞాన మోహితులగుదురు. ఎవరు? రాక్షస గుణములు ఉన్నవాళ్ళు. ఈ శ్లోకం చదువుతున్నప్పుడు కూడా మరలా రావణాసురుడే గుర్తొస్తున్నాడు నాకు. తర్వాత భారతంలో దుర్యోధనుడు గుర్తొస్తున్నాడు. గర్వంతో మిడిసిపడే మాటలండి ఇవన్నీ కూడా. ఎవరికైనా సరే పూర్వజన్మ కర్మానుసారము ఏదైనా సరే సౌభాగ్యం ప్రాప్తించవచ్చు, లభించవచ్చు, సుఖపడవచ్చు. మంచి పరివారము, ధనము, పలుకుబడి, ఆరోగ్యము, ఆయుష్, అందచందాలు అన్నీ అబ్బవచ్చును. ఇదంతా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యము భగవత్ కృప వలన అనుభవిస్తున్నాను అని గుర్తు చేసుకుంటూ ఉంటే వాళ్ళు ఎప్పటికీ పాడైపోరండి. అంత డబ్బులో పుట్టినా పాడైపోరు. గొప్ప పరివారము, అండదండలు, పలుకుబడి, బలగము ఉన్నా పాడైపోరు వాళ్ళు. డౌన్ టు ఎర్త్ అంటారు చూసారా, అలా నేల మీద నిలబడే ఉంటారు. కానీ ఇది ఎవరైతే ఈ విషయం గుర్తుండదో, పట్టించుకోరో వాళ్ళు వీటన్నిటిని చూసేదంతా కూడా నా గొప్పతనం, ఆహా నా గాంగా ఇవన్నీ ప్రాప్తించాయి అని గర్వంతో మిడిసిపడుతూ ఉంటారు. అవి రాక్షస లక్షణాలు. నేను గొప్ప ధనవంతుడని, నా దగ్గర ఎంత డబ్బు ఉంది, నేను గొప్ప టాలెంటెడ్ పర్సన్, తెగ సంపాదించేశాను, నా తాత ముత్తాతలు తెగ సంపాదించేసి ఇచ్చిపోయారు, ఆఫ్టర్ ఆల్ నా ముందు వాడెంత. వీళ్ళకి ఏంటంటే పాపము రోడ్ల పక్కన నిరుపేదలు ఎవరైనా ఉంటారు చూసారా, వాళ్ళు వీళ్ళ దృష్టికి మనుషుల్లాగా కూడా అనిపించరు. నిజమండి, మనుషుల్లాగా కూడా కనిపించరు. ఏసడించుకుంటారు, అసహించుకుంటారు తెలుసా. ఒక మనిషితో మాట్లాడినట్టు కూడా సాడి మనిషితోటి వీళ్ళకంటే తక్కువ వాళ్ళతోటి మాట్లాడరండి వీళ్ళు. కారణం ఏంటంటే వాళ్ళ పరిస్థితులను చూసి. ఒక్కోసారి మనపోటి సామాన్యులకి ఏదైనా కష్టాలు వస్తూ ఉంటాయి. మనం అనుకుంటాం ఈ కష్టాలు ఎందుకు వచ్చినాయా అని, కానీ అలా కష్టాలు పడిన వాళ్ళు ఎప్పుడూ గుర్తు తెచ్చుకోండి. 4 గదులున్న ఇంట్లో బతకడం అలవాటు అయిన వాళ్ళు 2 గదులున్న ఇంట్లో కూడా బతకడం అలవాటు చేసుకుంటారు. ఆ 2 గదులున్న ఇంట్లో అప్పటి వరకు బ్రతుకుతూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి వీళ్ళు కూడా నిదానంగా స్నేహం చేసి నీవు నేను ఒకటే అనే సమాన స్థితికి వస్తారు. విస్తరలో 10 రకాలు వేసుకుని తినటం అలవాటైన వాళ్ళు కూడా కాస్త డౌన్ అయిన తర్వాత ఆ పూటకి పచ్చడి మజ్జిగ వేసుకుని తింటారు పేదవాళ్ళలాగే. తిని అప్పటికి తనతో సమానంగా ఉన్న పేదలను అర్థం చేసుకుంటారు. భగవంతుడు కష్టాలు ఎందుకు ఇచ్చాడు అనుకునే వాళ్ళు ఒక్కసారి మీ అనుభవాలు గుర్తెచ్చుకోండి. కష్ట సమయంలో మనము చేతిలో ఉన్న 10 రూపాయలతోటి ఎంత జాగ్రత్తగా ఏం తిని ఏం వాడుకొని ఎలా బ్రతికాము, మనలాంటి ఆ పరిస్థితిలో ఎంతమంది ఉంటున్నారో వాళ్ళందరూ మన వాళ్ళే. మనం ఆ స్థాయి దాటి తర్వాత కష్టాలు తీరి సుఖపడవచ్చును, గొప్పవాళ్ళు అవ్వచ్చును. కానీ ఆ స్థాయిని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఉదాహరణ కోసం చెప్తున్నానండి, ఇక్కడ ఎవరిని కించపరచడం కోసం కాదు. ఎప్పుడు కూడా గుర్తుంచుకునే వాళ్ళు అప్పుడు గొప్పవాళ్ళు, గుర్తు చేసుకునే వాళ్ళు గొప్పవాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే సమానత్వం, ప్రతి ఒక్కరి పరిస్థితి మనకు అర్థమవుతుందండి. ఒక పేదవాడు కనపడితే వాళ్ళ పరిస్థితి, ఒక మధ్యతరగతి వాళ్ళు, కష్టాల్లో ఉన్న వాళ్ళు, సమస్యల్లో ఉన్న వాళ్ళు, అమాయకులు, ఏమీ తెలియని వాళ్ళు, లేదంటే సమస్యల్లో ఇరుక్కుపోయిన వాళ్ళు, వాళ్ళు ఎవరు కనిపించినా కూడా మనం కూడా ఒకప్పుడు ఇదే కదా అని ఒక ఆవేదన కలుగుతుంది, ఒక సానుభూతి చూపిస్తాం, సహాయం చేయాలనుకుంటాం. చేయలేకపోయినా సరే వీళ్ళు బాగుండాలి, ఈ సమస్యలను బయటపడాలని భగవంతుడిని ప్రార్థిస్తాం. ఈ మాత్రం అర్థం చేసుకోవడానికి దైవత్వం అక్కర్లేదండి. మనుషులకి ఉండాల్సిన కనీస మానవత్వం ఉంటే సరిపోతుంది. అది కూడా లేనివాడు రాక్షస స్వభావంతో ప్రవర్తించి మనిషి రూపంలో ఉన్న బ్రహ్మ రాక్షసుడు అనుకోవాలి. నేను మిక్కిలి పరివారం గలవాడను. ఆహా, నాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. నా జోలికి ఎవరైనా వస్తే మొత్తం అందరూ వచ్చి పడిపోతారు. ఈ ఇలాకాలో ఈ చుట్టుపక్కల నా జోలికి ఎవరైనా రావాలని నా వైపు కన్నెత్తి చూడాలని గజగజ వణికిపోతారు. నాకు అంత పెద్ద పలుకుబడి ఉంది, అంత బ్యాక్గ్రౌండ్ ఉంది, అంత పెద్ద ఫ్యామిలీ. డైలాగులన్నీ వినే ఉంటారు. ఈ ఘోర కలియుగంలో తరచుగా కనపడుతూ ఉంటాయి, మనకి రోజు కనపడతాయి. నాతో సమానుడు మరి ఒకడు లేడు. మీకు తెలిసిందా నేను చెప్పేది ఏముంది, నువ్వు ఎంతరా నా ముందు అంటున్నారు. దీనికి కంటిన్యూషన్గా మిగతా డైలాగులు కామనే. నా ముందు నుంచునే అర్హత నీకు లేదు, నా ముందు కూర్చునే అర్హత నీకు లేదు, నా ముందు తలెత్తుకుని తిరిగే అర్హత నీకు లేదు, నాతో కలిసి కూర్చొని తినే అర్హత నీకు లేదు, నాతో వియ్యం అందే అర్హత నీకు లేదు, నన్ను పెళ్లి చేసుకునే అర్హత నీకు లేదు, ఎట్సెట్రా ఎట్సెట్రా నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, నేనే గొప్ప. ఇవన్నీ మనం తరుచుకుని ఉంటే ఏంటంటే ఇవన్నీ ఈ లక్షణాలే. నేను గొప్ప సర్వాధికుడిని, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నా ముందు, ఇదే అనమాట, ఇదే పాలసీ. నేను యజ్ఞములను చేయగలను, దానములను ఇవ్వగలను, భక్తక్కర్లేదు. అర్థమవుతుంది కదా. ఫలానా హోమం ఏదైనా ఒక లక్ష పెట్టి కార్యక్రమం చేపించారా, ఎంతసేపు పంతులు గారు రండి విసిరేస్తాను డబ్బులు. రాజసిక పూజలు, రాజసిక ప్రవర్తన, తామసిక ప్రవర్తన అంటారు వీటిని. సద్భావన లేదు, ప్రేమ లేదు, శ్రద్ధాభక్తులు లేదు. అది చేయబోయే కార్యక్రమం పట్ల వీళ్ళకి స్పష్టమైన అవగాహన లేదు, నమ్మకం లేదు, ఒక త్రికరణ శుద్ధి లేదు. లక్ష పడేసి హోమం కాదు, లక్ష కాదు 2 లక్షలు పడేస్తా, నేను చేయించలేనిది ఏముంది. వేదపరమైన శాస్త్రపరమైన విషయాల్లో కూడా ఈ హోమం చేయాలా, నేను చేయించలేదేముంది. ఈ యజ్ఞం చేయాలా, కోటి పడేసి చేయగలను, పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టి ఊరంతా చెప్పుకోవాలి, నేను చేయించలేనిది ఏముంది. మా తాత చేయించాడు, మా నాన్న చేయించాడు, నేను కూడా చేయించగలను. భగవంతుడి విషయంలో మనం చేతులు కట్టుకొని భగవంతుడి ముందు దాసులుగా తల వంచుకొని నిలబడాలి. ఆ వినయం ఉండాలి మనుషులకైతే. భగవంతుడు సర్వాధికుడు. వీళ్ళకి భగవంతుడి పట్ల చేయించడానికి కూడా ఈ వినయం లేదు. మీకు తెలుసుగా, వెంకటేశ్వర స్వామికి ఒక ఆయన బాగా సంపాదించేసి కిరీటం కూడా చేయించేశాడు. ఆ కిరీటం మీద నేను గాగా చేయించానని ఆయన పేరు కూడా రాయించుకున్నాడు.
తెలుసు కదా మీకు ఎవరో ఏంటో. భగవంతుడికి కిరీటం చేయించేసే డబ్బు ఉంది కాబట్టి చేయించాడు. చేయించడం వల్ల నాకేదో మంచి జరుగుతుంది, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి గతి ఉంది ఆ కిరీటం. ఎప్పుడైనా ఆయన కిరీటం పెట్టుకున్నాడు ఆయన జీవితంలో ఇతను చేయించేంత వరకు కూడా? లక్షణాలు అలా ఉంటాయండి. భక్తి శ్రద్ధలు లేకుండా దైవానికి దండం కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఆయన ఏం అడగడం లేదు. భక్తి శ్రద్ధలు, శ్రద్ధాభక్తులు, త్రికరణ శుద్ధి విశ్వాసము, శ్రద్ధారాహిత్యమైన దాన ధర్మాలు, భగవత్ పూజ, హోమాలు, యజ్ఞాలు చేపించడం అవన్నీ కూడా రాక్షస ప్రవర్తన. ఏదో అవుతుంది అంటే చేపిస్తారు కానీ వేదం పట్ల, శాస్త్రం పట్ల, భగవంతుడి పట్ల విశ్వాసం ఉండి కాదు. ఎవరు చేస్తారంటే స్వామి స్పష్టంగా చెప్తున్నాడు కృష్ణ భగవాత్ముడు, రాక్షస స్వభావం ఉన్నవాడు చేపిస్తారు. నేను యజ్ఞాలు చేయించగలుగుతాను, నేను దానాలు ఇవ్వగలుగుతా అంతే. అరే నువ్వు ఇస్తున్నావా దానం, భగవంతుడి అనుగ్రహంతో నీకు ఇస్తే దాంట్లో కాస్త చేయి చూపిస్తున్నావు నువ్వు. అలా కాస్త చెయ్యి వదలడానికి కూడా భగవంతుడే నీకు మరలా ఆ విధమైన భావన కలిగించాలి. ఎవరిదండి అంతా నీదా, నువ్వు ఇవ్వడానికి ఏదో ఇచ్చింది పరమాత్మ, ఆయన ఇచ్చింది ఆయనకి ఇస్తున్నాను అని ఒక భగవద్భావనతోటి ఏదో నా ప్రేమగా ఎదుటి వాళ్ళు ఇవ్వాలి. కానీ నేను దానాలు చేయగలను, నేను యజ్ఞాలు చేయించగలను, నేను తలుచుకుంటే ఏ దేవుడైనా దింపగలను, ఈ మాటలు ఎవరు మాట్లాడతారు? రాక్షస స్వభావం ఉన్న వాళ్ళు మాట్లాడతారు. ఈ కలిగాలంలో చూస్తున్నాం మనము, దేవాలయాల్లో కూడా కనపడుతూ ఉంటారు. నేను దేవుడికి లక్ష పెట్టి అది చేశాను, ఇది చేశాను, ఆవో నేను కాబట్టి చేశాను, ఎవరు చేయలేకపోయారు, ఎట్సెట్రా ఎట్సెట్రా. భగవంతుడు మెచ్చడు. గోళ్ళ మీద రాసుకోవడానికి, పాంప్లెట్ల మీద రాసుకోవడానికి, హోర్డింగులు కొట్టించుకోవడానికి, చూపించుకోవడానికి మాత్రమే ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. యథేచ్ఛగా వినోదింపగలను, నాకు ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయగలను నేను, ఎందుకంటే డబ్బు ఉంది కాబట్టి, బలగం ఉంది కాబట్టి, పలుకుబడి ఉంది కాబట్టి, గొప్పవాడిని కాబట్టి, ఫేమస్ కాబట్టి నా ఇష్టం, నాకు నచ్చినట్టు జీవితంలో అన్ని సుఖాలు ఎంజాయ్ చేయగలను నేను. నన్ను ఎదిరించేవాడెవడు, నన్ను ఆపేవాడెవడు, నన్ను కాదనేవాడెవడు, నాతో మాట్లాడే ధైర్యం, ఎదిరించే ధైర్యం ఎవరికి ఉంది? భౌతికంగా ఏదో డబ్బు సంపదల రూపంలో లక్ష్మి కనపడుతుంది కానీ అసలు ససలైన ఉండాల్సిన లక్ష్మి ఎప్పుడూ ఉండదు. ఆ విషయంలో ఆ లక్ష్మి వీళ్ళకి. భౌతికంగా వీళ్ళకుండే మేడలు, కార్లు అవన్నీ చూసేసి లక్ష్మి ఉందనుకుంటాం మనం. వీళ్ళకి అసలు ససలైన లక్ష్మి మనశ్శాంతి, తృప్తి, ఆత్మసంతృప్తి, ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నం చేయడం, భగవంతుడిని ఆరాధించడము, వేద శాస్త్రాల పట్ల శ్రద్ధాభక్తులు, ధర్మం పట్ల విశ్వాసము, ఇవన్నీ కూడా వెంట్రుక వాసంత మచ్చు కూడా కనబడవు, గుర్తుపెట్టుకోండి. ఏమిటంటే ఆ లక్ష్మి, అదే వాళ్ళ పెద్ద దరిద్రం. ఈ దరిద్రం ఏమవుతుందంటే జన్మ జన్మ జన్మల కర్మబంధాలకు కారణమవుతుంది. అసలు అసలైన దరిద్రం ఇది. భౌతికంగా డబ్బులు లేకపోతే దరిద్రులు అనుకునే వాళ్ళు పొరపాటండి, గుర్తుపెట్టుకోండి. పేదలు ఎప్పుడు దరిద్రులు కాదు. వాళ్ళు కూడా వాళ్ళు తోచిన కాయ కష్టం చేసుకుని అంత తిని నొలక మంచి వేసుకుని పడుకుంటారండి. పేదలు ఎప్పుడు దరిద్రులు కాదు. పేదల్ని దయచేసి దరిద్రులు అనకండి. అసలైన దరిద్రులు ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళే దరిద్రులు. ఇలాంటి లక్షణాలు ఉంటే జన్మ జన్మల జన్మ జన్మల జన్మ జన్మల పరంపర ఎత్తి దరిద్రానికి హేతు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎంతో కొంత పేదవాడి గుడిసెలోనే ప్రశాంతత ఉంటుంది, తృప్తి ఉంటుంది, అరమరకలు లేకుండా మాట్లాడుకుంటారు. అలాంటి వాళ్ళ మేడల్లో ఎవరు ఎవరితో పలుక్కోరు.
ఎవరిది వాళ్ళదే, ఎవరి రూమ్ వాళ్ళదే, ఎవరి అంతఃపురం వాళ్ళదే, ఎవరి ప్రైవసీ వాళ్ళదే, ఎవరి ఇష్టం వాళ్ళదే. అలా ఉండే లోపల మనం చూసామంటే మనకి బయట ఉండి అంతా బాగున్నట్టు అనిపిస్తుంది. ఇలాంటి ఆలోచనలు డబ్బున్నా, బలగమున్నా, పలుకుబడి ఉన్నా, ఎంత ధనవంతులైనా, ఎంత పరివారం ఉన్నా చేయకూడదు. రాక్షసుల ఆలోచనలు ఇవి అలక్ష్మికి హేతు అవుతాయి, దరిద్రానికి హేతు అయ్యే ఆలోచనలు, భగవంతుడిని నీ ఆత్మ నీ నుండి దూరం చేసే ఆలోచనలు. దారిద్ర్యము జన్మ జన్మలు జన్మ జన్మలు పీడిస్తుంది తప్పులు చేస్తే. గుర్తుపెట్టుకోండి, చేయకండి. భగవంతుడు భగవద్గీతలో మనకి మంచి దారి ఒకటి చూపిస్తున్నాడు, చూసి నేర్చుకుందామండి. ధర్మ రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.